పచ్చ కర్పూరానికి అంత శక్తి ఉందా? ఇంట్లోని దుష్టశక్తులను తొలగించుకోవడం కోసం పచ్చ కర్పూరాన్ని వాడడం ఎంతో మంచిది. పచ్చ కర్పూరం నుంచి వచ్చే సువాసన ద్వారా ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. దేవుని పటాల ముందు, ముఖ్యంగా లక్ష్మీదేవి పటం ముందు గాజు పాత్రలో నీటిని పోసి అందులో పచ్చ కర్పూరాన్ని వేసి పసుపు చిటికెడు చేర్చి ఉంచాలి. ఆ నీటిని రోజు లేదా రెండు రోజులకొకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. సంపదను ఆకర్షించే శక్తి పచ్చ కర్పూరానికి ఉంది. పచ్చ కర్పూరాన్ని ఓ పసుపు వస్త్రంలో మూటల కట్టుకుని ఇంటికి కుబేర స్థానంలో ఉంచి ధూపం వేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ఈ పచ్చ కర్పూరాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టడం, పూజగదిలో ఉంచి పూజించడం ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఓమకము పేపరోపచ్చ కర్పూరం ఓ ముక్కను పేపర్లో మడత పెట్టి పర్సులో ఉంచుకుంటే ధనాదాయం. ఇంట్లో జరిగే అన్ని శుభకార్యాలకు పచ్చ కర్పూరం వాడడం మంచిది. అలాగే వ్యాపారం చేపట్టే ప్రాంతాల్లోనూ బీరువాలోనూ పచ్చ కర్పూరం ఉంచడం వలవరవదరణ కలుగుతుంది. అలాగే వ్యాపారం చేపట్టే ప్రాంతాల్లోనూ బీరువాలోనూ పచ్చ కర్పూరం ఉంచడం వలన ధనాకర్షణ కలుగుతుంది.